అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఉదయం లేవగానే నీ రోజును నువ్వు ఎలా ప్రారంభించావు? ప్రార్థనతో నీ రోజును ప్రారంభిస్తున్నావా? అవునండి, ఉదయం లేవగానే ప్రార్థనతో నీ రోజు ప్రారంభించినట్లయితే ఆ రోజంతా నువ్వు చేసుకునే ప్రతి పనిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉండి విజయాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవుని బిడ్డలుగా ప్రార్థనతో మన రోజు ప్రారంభించే వారముగా మనం ఉండాలి. ఒకవేళ ఇప్పటివరకు అలవాటు లేకపోతే రేపటి నుంచి అయినా సరే ప్రార్థనతో మీ రోజును ప్రారంభించి చూడండి. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క తోడు అనేది మీరు మీ జీవితంలో చూస్తారు. ఆమేన్. మరి ఈ రోజు ఈ మాటలు వింటే సమయంలో ఒకవేళ నీ జీవితంలో కష్టం ఉందా, బాధ ఉందా, వేదన ఉందా, దుఃఖం ఉందా, ఏదైనా వ్యాధితో బాధపడుతున్నావా, ఏదైనా లోటుతో బాధపడుతూ ఈ మాటలు నువ్వు వింటున్నట్లయితే దేవాదేవుడు రోజు నీతోటే మాట్లాడుతున్నాడు. నీ కష్ట సమయంలో, నీ వ్యాధి బాధలలో, నీ యొక్క కృంగుదలలో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. నీ యొక్క కష్టాన్ని ఆయన చూస్తున్నాడు, నీ యొక్క బాధను ఆయన చూస్తున్నాడు, నీ యొక్క వ్యాధిని ఆయన చూస్తున్నాడు. అయితే ఆయన నీ జీవితంలో కార్యం చేయాలంటే నువ్వు బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు ఎలాగైతే వారి కష్టంలో, వాళ్ళకున్న లోటులో, వాళ్ళకున్న వ్యాధిలో, వాళ్ళకున్న శ్రమల్లో వారు ఏదైతే చేశారో ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా అదే విధంగా నువ్వు చేసినట్లయితే ఖచ్చితంగా ఆనాడు ఆ భక్తులందరికీ కూడా దేవుడు మరి మేలు చేసినట్లుగా ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. మరి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో హన్నా గురించి మనం చూస్తామండి. హన్నా తన జీవితంలో కొరత, తన జీవితంలో లోటు మనందరికీ తెలిసిందే. గర్భఫలం లేక తను ఎంతో వేదనతో, ఎంతో దుఃఖముతో మరి దేవుని మందిరంలో మొరపెట్టినప్పుడు దేవుడు ఆమె మొరను విని ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె మొత్తురాలయ్యి కన్నీళ్లు కార్చడము దేవుడు చూచాడు. ఆమె జీవితంలో లోటును దేవుడు తీర్చాడండి కదా. ఈ రోజు ఈ మాట వింటే నీ జీవితంలో కూడా ఏ లోటు నీ జీవితంలో ఉందో అది ఏదైనా కానీ, అది గర్భఫలమే కావచ్చు, వివాహమే కావచ్చు, ఉద్యోగం కావచ్చు, నీ జీవితంలో ఏ లోటు ఉందని బాధతో కృంగుదలతో ఈ మాటలు వింటున్నావో నువ్వు కూడా హన్నా వలె కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థించుడు. దేవుని యొక్క శక్తి ఏంటన్నది నువ్వు చూస్తావు. ఆనాడు హన్నాకున్న లోటును తీర్చిన దేవుడు ఈ రోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నీ జీవితంలో ఉన్న లోటును కూడా ఆయన తీరుస్తాడు.
అలాగే మరొకటి మనం చూసినట్లయితే రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము మొదటి మూడు వచనాలు, అలాగే రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనం చూసుకున్నట్లయితే అక్కడ హిజ్కియా యొక్క జీవితాన్ని మనం చూస్తామండి. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు, మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నప్పుడు మరి మరి హిజ్కియా చేసిన పని ఏంటంటే గోడ వైపుకు తిరిగి మరి కన్నీటితో ప్రార్థన చేశాడు కదా. ఆ కన్నీటి ప్రార్థన ఎవరు చూచారండి? దేవుడు చూచాడు. దేవుడు తన కన్నీటి ప్రార్థన చూచి తనకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ని దేవుడిచ్చాడు. ఆమేన్. మరి ఈ రోజు ఈ మాట్లాడే సమయంలో నీ జీవితంలో కూడా ఏ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావో, ఏ అనారోగ్యంతో నువ్వు బాధపడుతున్నావో, ఏ స్వస్థత కావాలని నువ్వు ప్రభుని అడుగుతున్నావో, నువ్వు కూడా హిజ్కియా వలె కన్నీటితో నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ యొక్క కన్నీటి ప్రార్థన కూడా దేవుడు చూసి నీకు స్వస్థతను దేవుడు దయచేయబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? మరి అలాగే మరొక సంఘటన మనం చూసినట్లయితే ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యోసేపు గురించి మనం చూస్తాం. యోసేపు తన సొంత వారే, తన రక్త సంబంధికులే, తన అన్నదమ్ములే మరి యోసేపుని చంపాలని ప్రయత్నించారు, గుంటలో పడవేశారు, అమ్మి వేశారు. తన చెయ్యని తప్పుకి, తన చెయ్యని పాపానికి జైల్లో శిక్ష అనుభవించాడు. అయినా సరే యోసేపు జీవితంలో ప్రార్థన విడిచిపెట్టలేదండి. తను ఎన్ని శ్రమల్లో, ఎన్ని కష్టాల్లో, ఎన్ని బాధల్లో తన సొంత వారే, తన సొంత అన్నదమ్ములే తన ద్వేషించినా సరే, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించినా సరే యోసేపు జీవితంలో ప్రార్థన విడిచిపెట్టలేదు, దేవుని విడిచిపెట్టలేదు. అందుకే తన ప్రార్థన దేవుడు చూచి, తన విశ్వాసాన్ని దేవుడు చూచి ఎక్కడైతే అవమానం పొందాడో, ఎవరైతే అవమానించారో అక్కడే దేవుడు యోసేపుని ఫరో తర్వాత ఫరో అంతటి వారుగా దేవుడు చేశాడు, ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. తన అన్నలే యోసేపు కాళ్ళ దగ్గరకు వచ్చేటట్లుగా దేవుడు చే చేశాడు. ఈరోజు నువ్వు కూడా నా అన్నవారే నన్ను కష్టపడుతున్నారు, నన్ను బాధిస్తున్నారు, నా రక్త సంబంధికులే, నా అన్నదమ్ములే, నా అక్క చెల్లెళ్ళే, నా తల్లిదండ్రులే, నా తోబుట్టువులే, నా స్నేహితులే నన్ను బాధ పెడుతున్నారు, కష్టపెడుతున్నారు అని కృంగుదలతో మాటలు వింటున్నట్లయితే యోసేపు వలె విశ్వాసంతో ప్రార్థించే ఖచ్చితంగా దేవుడు వాళ్ళ ముందే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. అలాగే మరొక సంగతి చూసినట్లయితే కీర్తనల గ్రంథము మూడో అధ్యాయం మొదటి వచనము అలాగే నాలుగో వచనంలో దావీదు ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు. అలాగే నాలుగో వచనం చూస్తే, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. ఆమేన్.
ఇక్కడ దావీదు అంటున్నాడు కదా, యెహోవా నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు, అయినా కానీ నాలుగో వచనంలో అంటున్నాడు కదా, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చాడు అని. మరి ఇక్కడ దావీదుని తన శత్రువులు తరుగుతున్నప్పుడు, తన శత్రువులు తన బాధ పడుతున్న పెడుతున్నప్పుడు, శ్రమ పెడుతున్నప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు దావీదు కృంగిపోతూ కూర్చోలేదండి, బాధపడుతూ కూర్చోలేదు. అక్కడ దావీదు చేసిన పని దేవుడికి మొరపెట్టాడు. నేను నా దేవుడిని యెహోవాకు మొరపెట్టగా ఆయన పర్వతములో నుండి నాకు ఉత్తరం ఇచ్చాడు అని అంటున్నాడు. అంటే దావీదు పెట్టిన మొర ప్రార్థన దేవుడు విన్నాడు. విని దావీదుకు ఉత్తరం ఇచ్చినట్లుగా ఈ రోజు నన్ను నా అన్న వాళ్ళు బాధ పెడుతున్నారు, నా శత్రువులు నన్ను హింసిస్తున్నారు, నా శత్రువులు నాకు నన్ను టార్గెట్ చేస్తున్నారని కృంగు పల కృంగుదలతో కూర్చుంటున్నావేమో, కష్టంతో బాధతో కూర్చుంటున్నావేమో. దావీదు వలె మొరపెట్టు ఆయనకి. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు కదా, నాకు మొరపెట్టము నేను నీకు ఉత్తరం ఇస్తాను అని. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో మూడో వచనంలో మనం చూస్తాం, నాకు మొరపెట్టము నేను నీకు ఉత్తరం ఇస్తాను అని. దేవునికి మొరపెట్టు. నీ జీవితంలో ఏ కష్ట సమయంలో ఉన్నా, ఏ బాధ సమయంలో ఉన్నా, ఏ ఇబ్బంది సమయంలో ఉన్నా, ఏ వ్యాధి బాధలతో నువ్వు ఉన్నా, ఈరోజు దేవత నీతోటే మాట్లాడుతున్నాడు. ఆయనకు మొరపెట్టు. ఆనాడు హన్నా మొర విన్న దేవుడు, ఆనాడు హిజ్కియా మొర విన్న దేవుడు, ఆనాడు దావీదు మొర విని ఉత్తరం ఇచ్చిన దేవుడు ఈ రోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నీ మొర కూడా విన్ వింటున్నాడు. వాళ్ళ వల్ల నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయి, నమ్మకంతో ప్రార్థన చేయి. నీ జీవితంలో లోటు ఉండి మాటలు వింటున్నావా? హన్నా వల్లే ప్రార్థన చేయి. నీ జీవితంలో లోటును దేవుడు తీరుస్తాడు. నీ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావా? స్వస్థత కొరకు ఆయన అడుగుతున్నావా? హిజ్కియా వల్లే కన్నీటితో ఆయనకు మొరపెట్టు, దేవునికి స్వస్థత దయచేస్తాడు. దావీదు వల్లే శత్రువులను ఇబ్బంది పడుతున్నారు, శత్రువులను తరుముతున్నారు, హింసిస్తున్నారని బాధతో మాటలు వింటున్నావా? దావీదు వల్లే దేవునికి మొరపెట్టు. దావీదుకు పర్వతంలో నుంచి ఉత్తరం ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా, ఆయన నీకు కూడా ఉత్తరం ఇస్తాడు. ఆయన వాగ్దానం చేసి తప్పేవాడు కాదు. ఆనాడు ఆ భక్తులకే కాదు మొరపెడితే ఉత్తరం ఇచ్చేది. ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా దేవుడు ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయి, నమ్మకంతో ప్రార్థన చేయి. నీ జీవితంలో ఏ కష్టం ఉంది, ఏ కష్ట సమయంలో, ఏ బాధ సమయంలో, ఏ వ్యాధి సమయంలో, ఏ దుఃఖ సమయంలో ఉండి ఈ మాటలు వింటున్నావో దేవదేవుడు నీ కొరకు ఈ మాటలు పలికిస్తున్నాడు. ధైర్యంతో ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఆయన నీ మొర్ర వింటున్నాడు, నీ మొర్ర చూస్తున్నాడు, నీ కన్నీళ్ళు చూస్తున్నాడు. ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయి. అయ్యా నాకు మొరపెట్టము, నాకు నీకు ఉత్తరం ఇస్తానన్నావు కదా, ఆనాడు హన్నా యొక్క మొరను విని లోటుని తీర్చావు.
హిజ్కియా యొక్క మొరను విని తనకు ఆయుష్నిచ్చావు, స్వస్థతనిచ్చావు. దావీదు యొక్క బాధను చూసి, తన తరమున శత్రువులు చూసి తన మొరను నువ్వు విని ఉత్తరం ఇచ్చినట్టుగా ఈ రోజు ఈ వాగ్దానం ఎత్తు పట్టుకొని నేను కూడా మొర పెడుతున్నానయ్యా, నేను కూడా కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నానయ్యా, నా జీవితంలో లోటు తీర్చు, నా జీవితంలో ఉన్న అనారోగ్యాన్ని స్వస్థతపరచు, నా శత్రువుల నుంచి నాకు విజయాన్ని ఇవ్వి అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవదేవుడు నీకు ఖచ్చితంగా ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నిన్ను గొప్ప స్థానంలో దేవుడు నిలవబెట్టబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయి. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. మరణాత. God bless you.